సర్వేపల్లి నియోజకవర్గంలో జరిగిన మహానాడు కార్యక్రమానికి నియోజకవర్గం నుంచి నలుమూలల నుంచి భారీగా కార్యకర్తలు, అభిమానులు తరలి రావడంతో వెంకటాచలం మండలం చెముడుగుంటలోని శ్రీస్ కళ్యాణ మండపం జనసంద్రంగా మారింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి హాజరయ్యారు. తొలుత ఎన్టీఆర్ విగ్రహానికి నివాళులర్పించి సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, సోమిరెడ్డి రాజగోపాల్ రెడ్డి మహానాడుకు శ్రీకారం చుట్టారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే కొమ్మి లక్ష్మీనాయుడు, పోలంరెడ్డి దినేష్ రెడ్డి, డాక్టర్ జెడ్ శివప్రసాద్, పెళ్లకూరు శ్రీనివాసులు రెడ్డి, చేజర్ల వెంకటేశ్వర రెడ్డి, దావా పెంచలరావు, జెన్ని రమణయ్య తదితరులు పాల్గొన్నారు.
వాటిని సరిగా సక్రమంగా పేద వర్గాల ప్రజలకు అందే విధంగా దాన్ని చేయటే ప్రయత్నం ఇవాళ చేస్తూ ఉన్నామని ఒకసారి మీరు కూడా ఆలోచించండి. ప్రతి ఒక్కరూ ఒక మాట అంటారు, మీరు వచ్చి పది మాసాలైంది ఏం చేశారయ్యా? ఇవాళ మనం ఏం చేశామో మీ ముందే తెరిచిన పుస్తకం తెలుగుదేశం పార్టీ అని చెప్పి తెలియజేస్తాం. వచ్చిన మొదటి మాసంలోనే పెన్షన్లు ఇస్తామన్నాం, పెన్షన్లు ప్రతి ఒక్కరికి ఇవ్వడం జరుగుతుంది. గ్యాస్ సిలిండర్లు ఇస్తామన్నాం, ఇవ్వడం జరుగుతుంది. రైతు భరోసా కేంద్ర ప్రభుత్వం ఈ మాసంలో మొదలు పెడితే అదే మాసంలో మనం కూడా కేంద్ర ప్రభుత్వంతో సమానంగా రైతు భరోసా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. అలాగే మహిళాభ్యుదయానికి కావాల్సిన నిధులు, రేపటి భవిష్యత్ తరాలైనటువంటి విద్యార్థుల భవిష్యత్తుకి తల్లికి వందనం పేరుతో నిధులు, ఇవన్నీ సమకూర్చి ఎప్పటికప్పుడు వాటిని పంపిణీ చేయడానికి ఇవాళ ఈ ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఇక ప్రాజెక్టు మీరందరూ ఒకసారి గమనించండి. నెల్లూరు జిల్లాలో ఈ రాష్ట్రం మొత్తం మీద ఏ ప్రాజెక్టుని చూడనటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మొట్టమొదట వచ్చి చూసింది సోమశిల ప్రాజెక్టు. సోమశిల ప్రాజెక్టు మీద ఖర్చు చేయాల్సిన నిధులు లేనటువంటి పరిస్థితి, ఉన్న ప్రాజెక్టులన్నీ నిర్వీర్యమైన పరిస్థితి, ఇలా ఒకటొకటిగా అన్ని నిర్లక్ష్యం చేసి ఇవాళ ఒక ప్రభుత్వం ఎంత మేర పనిచేయాలి అని అంటే అంతకు వంద రెట్లు పనిచేయాల్సిన బాధ్యత ఇవాళ ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద, మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి మీద వచ్చింది అని చెప్పి మీకు మనం చేస్తున్నాం. గతంలో జరిగిన తప్పులు వాటి క్రమంలో నష్టం నష్టపోయాము, నష్టం జరిగింది. ఎక్కడో అక్కర్లేదు. ఇవాళ డెల్టా ప్రాంతంలో ఉన్నటువంటి సర్వేపల్లి నియోజకవర్గం, నాన్ డెల్టా ప్రాంతంలో కొంత భాగం ఉన్నా మొత్తానికి మొత్తం సోమశిల జలాశయం నుంచి నీరు రావాలి, రెండవ పంటకి నీళ్ళు ఇవ్వాలి.
గడిచిన ఐదు సంవత్సరాల్లో ఏ సంవత్సరం కూడా ఒక లక్ష అరవై ఐదు వేల ఎకరాలకు దాటి నీళ్ళు ఇచ్చిన దాఖలా లేవు. మొట్టమొదటి సంవత్సరం ఈనాడు నెల్లూరు జిల్లా ఉమ్మడి జిల్లా రైతాంగానికి ఐదు లక్షల నలభై ఐదు వేల ఎకరాలకి రెండవ పంటకు నీరు ఇచ్చినటువంటి లక్ష్యం ఇవాళ తెలుగుదేశం ప్రభుత్వంది, మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి. మొదటి పంటకి ప్రతిసారి ఇచ్చేవాళ్ళమే, కానీ రెండవ పంట ఎన్ని జాగ్రత్తలు తీసుకుంటే, ఎన్ని రకాలుగా నీటిని మనం నిలువ చేసుకుంటే ఇవాళ ఇంత పెద్ద ఎత్తున ఉమ్మడి నెల్లూరు జిల్లాలో ఐదున్నర లక్షల ఎకరాలకు ఇంచుమించుగా నీళ్లు ఇస్తూ వచ్చారు. పనులు మొదలు పెట్టమన్నారు. ఇవాళ పనులు మొదలుపెట్టి నీటిని నిలువ చేసుకుంటూ మన రైతాంగానికి అవసరమైన నీటిని విడుదల చేస్తా ఉంది ఈ ప్రభుత్వం. మొన్న ఆత్మకూరుకు వచ్చే రెండవ దఫా రెండవ దఫా ఆత్మకూరుకు వచ్చి వెనుకబడిన ప్రాంతాలు, మెట్ట ప్రాంతాలు, సాగునీరు ఇచ్చినా కూడా రెండవ పంట కూడా పండించుకోలేనటువంటి ప్రాంతాల్లో, ఆ ప్రాంతాల్లో ఉన్నటువంటి యువతకి ఒక భవిష్యత్తుని ఇవ్వాలని చెప్పి పారిశ్రామిక అభివృద్ధి కోసం పారిశ్రామిక వాడల ఎంఎస్ఎంఈ ప్రాజెక్టుని మూడు వందల ఇరవై ప్లాట్లు తయారు చేసి అక్కడ పరిశ్రమలు పెట్టడానికి ప్రాజెక్టును మంజూరు చేసి దాన్ని ప్రారంభించి వెళ్ళారు. ఇన్ని రకాలుగా ఈ జిల్లాలో పనులు జరుగుతున్నాయి. కానీ కొరత ఉండేదంతా ఒకటే, మనం వాటిని చెప్పుకోవడం లేదు. చెప్పాల్సిన బాధ్యత మీ మీద కాదు, మా మీద కూడా ఉంది. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చాక, చంద్రబాబు నాయుడు గారు కూటమి నాయకుడిగా ముఖ్యమంత్రి అయ్యాక తీసుకున్న ప్రతి నిర్ణయం కార్యకర్త అనేవాడు గ్రామాల్లో రచ్చల మీద చెప్పగలిగితే మరొక పార్టీ ఏది తలెత్తే పరిస్థితే లేదు ఈ రాష్ట్రంలో అని చెప్పి నేను మీకు మనవి చేస్తాను. ఆ విధంగా చెప్పడానికి ఇవాళ మన మినీ మహానాడు, రేపు జరగబోయేటువంటి పార్లమెంటు మహానాడు, అలాగే ఈ రాష్ట్ర మహానాడు కేంద్రం కావాలి అని చెప్పి నేను మిమ్మల్ని కోరుతా ఉన్నాను. ప్రతి కార్యకర్త మన పార్టీ విధి విధానాలను సక్రమంగా నెరవేర్చగలిగితే, నిర్వహించగలిగి ప్రజల మధ్యకు వెళ్ళి మనం ఏం తప్పు చేయడం లేదు. గతంలో తప్పులు చేసి నిర్వీర్యమైన ప్రభుత్వాలను గాడిన పెట్టి సంక్షేమం అభివృద్ధిని రెండు కళ్ళతో చూస్తున్నటువంటి ముఖ్యమంత్రి ఆలోచనకి మనం ఇవాళ పదును పెట్టే పని మాత్రం చేయాలి. పది మందిలో మనం నిలబడి మన పార్టీ, మన ప్రభుత్వం, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చేసే కార్యక్రమాలని ఇవాళ చెప్పాలి. పేరుతో ఇవ్వబోతూ ఉన్నాం. రేపు బహుశా జూన్ పదిహేనుకో ముప్పైకో బళ్ళు తెరిచేటప్పటికీ ఆ స్కూల్ పిల్లలకి తల్లికి వందనం పేరుతో ఎన్ని ఎంతమంది బిడ్డలు ఉన్నా అందరికీ పదివేలు లెక్కన పదిహేను వేలు లెక్కన ఇవ్వడం జరుగుతుంది. మరి అలాగే త్వరలోనే మహిళలకి బస్సుల రాయి.
ఇవాళ ఎవరి చేతిలో అయితే పొగరాని పొయ్యిలని చెప్పి గ్యాస్ స్టవ్లు పంపిణీ చేశాడో ఆ ముఖ్యమంత్రి, ఆనాటి ముఖ్యమంత్రి ఇవాళ ముఖ్యమంత్రిగా సూపర్ సిక్స్ లో భాగం మూడు సిలిండర్లు ఉచితంగా ఇచ్చే కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం. పని జరుగుతూ ఉంది అని చెప్పి మీకు మనం చేస్తున్నాం. ఏ ఒక్కరికి కూడా ఇబ్బంది కలగకుండా చెప్పిన ప్రతి పనిని నెరవేర్చుకుంటూ సూపర్ సిక్స్ ని అమలు చేస్తూ తెలుగుదేశం పార్టీ ఎన్నికల వాగ్దానాలను పూర్తి స్థాయిలో అమలు చేసి ఇవాళ మళ్ళీ మహానాడు కార్యక్రమానికి ఇవాళ మనం ముందుకు అడుగు వేస్తూ ఉన్నామని చెప్పి తెలియజేసుకుంటున్నాం.
దురదృష్టమైన సంఘటనలు లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో సర్వేపల్లి జరిగింది. నా మీద పద్దెనిమిది కేసులు పెట్టారు. నేను విజయవాడలో ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టాను, శాసనసభలో మాట్లాడాను, సారీ శాసనసభలో నా మీద పద్దెనిమిది కేసులు పెట్టారు అని చెప్పి చెప్పారు. ఇక్కడ నెల్లూరులో ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి ఏం మాట్లాడతారు, ఏం భాష వాడతారు నా మీద? మళ్ళీ మస్తాన్ బాబు ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి నేను ఎలక్షన్ అఫిడవిట్లో ఇరవై నాలుగులో నామినేషన్ వేసిన దాంట్లో పదిహేడు కేసులు ప్రెస్ చూపించారు. పదిహేడు కేసులు. ఎలక్షన్ ముందు ఒక కేసు హైకోర్టు క్వాష్ చేసింది. పద్దెనిమిది కేసు నేను అబద్ధం చెప్తానా? దానికి నువ్వు వాడే భాష ఏంటి అంట నాకు అర్థం కాదు. బిచ్చిగాడు భరించడు నువ్వు వాడే భాష. నన్ను మాట్లాడతావు, అంతకుముందు మాట్లాడావు, తల్లిదండ్రులు మాట్లాడావు, నన్ను మాట్లాడతావు. అది ఇంత నీచమైన వ్యక్తి, ఇంత ఘోరమైన భాష మాట్లాడే వ్యక్తులు మనం చూడలే. వాటన్నింటినీ అన్నీ ఎందుకు చెప్పుకుంటూ వస్తున్నానంటే ఈరోజు మహానాడు సందర్భం అయినా కూడా ఎన్నింటినీ భరించి మీరు నా వెంట నిలబడ్డారు, నేను మీ వెంట నిలబడ్డా, అందరం కలిసి ఈరోజు అతను ఆ బిడ్డ పాపం ఆ బిడ్డ ఏమైపోయినాడు, భార్య బిడ్డలతో పలికేదానికిలే, మనవడితో పలికేదానికిలే. ఆయన పాపం ఈ ల్యాండ్ బినామీలు చేసిన వాళ్ళు, గ్రావెల్ చేసిన వాళ్ళు, డబ్బులు అకౌంట్లు ఉంటాయి కదా ట్రాన్సాక్షన్, అవన్నీ ఎప్పటికప్పుడు చూసుకునేదానికిలే. ఎక్కడికి పోయినాడు? ఇప్పుడు ఏదో చెప్తున్నారు, మన శ్రీలంక అన్నారు, ఇప్పుడు రాజస్థాన్ అంటున్నారు, ఎక్కడున్నాడో తెలియటంలే. ఇప్పుడు నేనేమంటానంటే మొన్న టెర్రరిస్ట్ కూడా కొంతమంది దొరికారు, కానీ మనోడు పట్టుకోలేదు. అంటే అంత టాలెంటెడ్. అంతకుముందు నా మీద వెయ్యి కోట్ల ఆస్తి అని పెడితే సింగపూర్, మలేషియా, హాంకాంగ్, నేను కడపలో కూర్చొని ఉండా. అప్పుడు ఎమ్మెల్సీ ఎలక్షన్ మీటింగ్ పెట్టుకున్నా. నాకు ప్రెస్ వాళ్ళు ఫోన్ చేసి, సార్ మీ మీద పెద్ద కుంభకోణం అని చెప్పేసి చెప్పబోతున్నాడు సార్, ప్రెస్కి రమ్మన్నాడు సార్, సోమిరెడ్డి ఇది బ్లాస్ట్ చేస్తానన్నాడు సార్ అంటే ఆయన ముఖంలో అన్నాడు. అయిపోయింది. నేను మీటింగ్లోనే ఉన్నా. టీవీ నైన్ రజనీకాంత్ ఫోన్ చేశాడు, ఏంటి మీరు అంటే ఇట్లా చెప్పాడు అని అంటే ఆయన ముఖం ఏంటి వదిలేండి, నేను మీటింగ్ దీంట్లో ఇంపార్టెంట్, దీంట్లో ఉండాలంటే పొరపాటు పడుతున్నారు. అతను ఆ నాలుగు ఇతర దేశాల్లో మీ బ్యాంక్ అకౌంట్ ప్రెస్ ముందు పెట్టాడు, మీడియా ముందు. అక్కడ మీ ఫామ్ హౌస్ పెట్టాడు, మీ పొలాలు పెట్టాడు. మీ సంగతి ఏందో నాకు తెలుసు, కానీ మీరు తర్వాత మాట్లాడతామంటే అది జనంలోకి వెళ్ళిపోద్ది. నాకు తెలుసు, జనానికి తెలియదు. రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా వచ్చి ఎడంకాల్వ లిఫ్ట్ అరవై నాలుగు కోట్లు ఆయన శంకుస్థాపన చేసి ఆ పని పూర్తి చేయించి అక్కడి నుంచి ఎన్ని ఎన్ని కార్యక్రమాలు చేశారు, అన్నీ నువ్వు ఐదు సంవత్సరాల్లో ఆపేసేసావు, మ్యాక్సిమం ఆపేసేసావు. వాటన్నింటినీ ఇప్పుడు చేయించుకోవాలంటే ఎంత కష్టమో అంటాను. అన్ని రేట్లు పెరిగిపోయాయి, మళ్ళీ రేట్లు వచ్చే మొదలు ఇచ్చాడు, మళ్ళీ రివైజ్ ఎస్టిమేట్స్, టెండర్స్ కాల్ఫర్ చేయాలి, ఫైనాన్స్లో క్లియరెన్స్ ఇచ్చే పరిస్థితి లేదు. మనం ఎలక్ట్ కాగానే Sarvepalli reservoir, Tirumalampalem high level bridge, Tegapadi Bandepalli canal, అక్కడ ఒక లిఫ్ట్, మళ్ళీ మెగా మినరల్ వాటర్ ప్లాంట్ నాలుగు కోట్ల తొంభై లక్షలకి ముప్పై పంచాయతీల కోసం చేసి పూర్తి చేసి నీళ్లు మొదలు పెడితే నువ్వు మూల పెట్టేస్తే ఇప్పుడు మూడున్నర కోటి కావాలి. మూడున్నర కోట్ల ముందు చేస్తాం. మరి అక్కడ క్వాచ్ ఈరోజు ఆయన వెళ్ళిపోయింది ఏంటి? ఒక్కరు కాకపోతే ఒక్కరు. ఈవెన్ జిల్లా అధ్యక్షుల సమావేశంలో కూడా జగన్మోహన్ రెడ్డి గోవర్ధన్ రెడ్డి ఏడి, గోవర్ధన్ రెడ్డి మీద ఆ కేసు ఈ కేసు పెట్టారని ఒక మాట కూడా అనలే. ఎందుకంటే బహుశా వాళ్ళకి కూడా ఇతనంటే ఆ రోజు క్వాచ్ డిసెంబర్ పన్నెండు నేను ఇల్లీగల్ క్వారింగ్ అంటే నేను పోయినా, కోర్టు ఆర్డర్ ఇచ్చింది మాకు రెన్యువల్ చేయమని, ప్లస్ ఇల్లీగల్ మైనింగ్ ఆపమని ఇచ్చింది హైకోర్టు. ఆయన విపరీతంగా ఎత్తేస్తున్నారు సార్, కోట్ల రూపాయలు దోచుకుంటారు సార్, ఇద్దరు తల్లిని పెట్టారు. నేను సాయంత్రం వెళ్ళా, అక్కడికి పోతే దాదాపు పద్నాలుగు హిటాచీలు, ముప్పై డంపర్లు, విపరీతమైన స్టాక్స్. ఆయన వచ్చారు సాయంత్రం ఆరున్నర ఏడు గంటలప్పుడు, అయ్యా మా ఇళ్ళన్నీ పగిలిపోతున్నాయి. మూడు గంటలకి ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టాను. పెడితే అక్కడి నుంచి జిల్లా కోర్టు బెయిల్ ఇవ్వలే, హైకోర్టు బెయిల్ ఇవ్వలే, రెండు నెలలు లుంగి కట్టుకొని వెళ్ళిపోతే గోసిపాతు పెట్టుకొని ఎప్పుడో సుప్రీంకోర్టు బెయిల్ మీద బయటకు వచ్చాడు. మళ్ళీ ఇప్పుడు అదే గతి. ఆయన జిల్లా అధ్యక్షుడు. ఒక జిల్లా అధ్యక్షుడు ఇన్ని రోజులు పారిపోతే నేను అదరను బెదరను హైదరాబాద్లో ఉండాలని.
వాడికి అంతకంటే దిక్కు లేదా? ఇంకో మంచి నాయకుడిని జిల్లా అధ్యక్షుడిగా పెట్టుకునే పరిస్థితి నీకు లేదా? ఆ జగన్మోహన్ రెడ్డికి ఇటువంటి వాడే కావాలా? కల్తీ మద్యంలో ఐదు మంది చనిపోయినారు ఇక్కడ, ఆయనకి మంత్రి ఇచ్చాడు, ఇప్పుడు ఆయనకి జిల్లా అధ్యక్షుడు ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి. ఇదేంటో మనకు అర్థం కాని పరిస్థితి. ఏదేమైనా సరే నేనేమంటానంటే చేసిన పాపాలు అనుభవించక తప్పదు. నిన్న నేను మరుపూరికి పోయా, పోతే యాభై ఏడు ఎకరాలు ఒక కుటుంబానికి, ఇన్కమ్ ట్యాక్స్ కట్టే కుటుంబానికి, ఇరవై ఏడు ఎకరాలు ఇంకో కుటుంబానికి, కలిసి ఎనభై నాలుగు ఎకరాలు రెండు కుటుంబాలకి నువ్వు రికార్డ్స్ మార్చిస్తే నీ నీ వల్ల, నీ డైరెక్షన్ వల్ల దాంట్లో షేర్ పెట్టుకున్నాను నేను. వీరవసంతరాయలు సస్పెండ్ అయిపోయినాడు కదా, ఒక విఆర్ఓ, ఒక ఆర్ఐ ఎవ్వరు సంతకం లేకుండా, ఒక సర్వే సంతకం లేకుండా ఒక్క వీరవసంతరాయలు ఎనభై నాలుగు ఎకరాలకు సంతకం పెట్టాడు కదా. తీసుకోపోయి కలెక్టర్, జాయింట్ కలెక్టర్ దగ్గర మనవాడు ఎత్తుకోపోయి ప్రూఫ్తో కూడా పెట్టారు కదా, సస్పెండ్ అయిపోయినాడు కదా. ఎన్ని పాపాలు, ఎంతమంది సస్పెండ్ అయిపోయి నా దగ్గరికి ఆ స్వాతి అనే అమ్మాయి హైదరాబాద్కి వచ్చింది, కాలు పట్టుకోపోయింది. ఒక బ్రాహ్మణ అమ్మాయి, వద్దమ్మా నువ్వు కాలు పట్టుకోవద్దని చెప్పాను, కానీ నువ్వు చేసింది తప్పు అని చెప్పాను. సార్ నేను ఫస్ట్ టైం వచ్చాను సార్, నాకు తెలియదు సార్, వాళ్ళు భయపెట్టారు సార్, ఆయన ఏం చెప్తే చేయాల్సిందే అని కింద వాళ్ళు అందరూ చెప్పారు. ఖండించండి, తర్వాత కావాలంటే మీరు హైదరాబాద్కి రండి అని చెప్పాడు. ఆమె కడపను పిలిచి, అయ్యా నువ్వు నా వెయ్యి కోట్లు కాదు వంద కోట్లు అని ఏడన్నా చూపించు, నువ్వు సిబిఐ ఈడీ ఎవరి చేత కావాలంటే వాళ్ళ చేత నా మీద కేసులు పెట్టి చేసుకో, నేను ఆయన ప్రిపేర్డ్ అని చెప్పి చెప్పి తర్వాత హైదరాబాద్కి పోయి మళ్ళీ నెల్లూరుకి వచ్చి ఆ పారిపోయినాడు పారిపోయినాడు అన్నాడు. నేను నాలుగు రోజులు అక్కడ ఏదో ఫంక్షన్స్ ఉంటే వచ్చా, స్వర్ణ భారతిలో ప్రోగ్రామ్ చూసుకున్నా. మధ్యాహ్నం మూడు గంటలకి పార్టీ హౌస్లో ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టా. టైం మూడు గంటలు, రేపు మధ్యాహ్నం మూడు గంటల దాకా నీకు టైం ఇస్తున్నా, ట్వంటీ ఫోర్ అవర్స్.